మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద అగ్ని ప్రమాదం జరిగిందని, అగ్ని ప్రమాదం లేకపోతే అగ్ని ఎవరు చేశారని చెప్పి అభియోగం గట్టిగా ఉంది. దీని మీద ఇది చాలా దురదృష్టకర విషయం. ఇది ఎవరైనా చేసింటే మాత్రం చాలా హేయమైన చర్య. ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నది ఏమంటే, అధికారులు, దర్యాప్తు అధికారులు త్వరగా ఈ దర్యాప్తును పూర్తి చేసి ఎవరైతే నిన్ను నిజంగా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళని త్వరగా బయటపెట్టి వాళ్ళ పేర్లు బయట చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ దర్యాప్తు త్వరగా తెలియడం వల్ల అనేకమైన అపోహలకు, అనుమానాలకు అవకాశం వస్తూ ఉంది. ముఖ్యంగా వైసీపీ నాయకులపైన అన్నారని చెప్పి టీడీపీ వాళ్ళు వేగ్ అలిగేషన్స్ చేస్తున్నారు. నేను చెప్పే విషయం ఏమంటే, ఈ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్న రికార్డులు దగ్ధం చేసినంత మాత్రాన పూర్తిగా రెవెన్యూ రికార్డు ఉండేటివి తెలిసిపోయే అవకాశం ఉండవు. ప్రతి కాపీ కూడా బేసిక్ రికార్డ్స్ ఎక్కడైనా తీసుకుంటూ వస్తే ఎంఆర్ ఆఫీస్లో ఉంటాయి. నేను చెప్పింది అదేవిధంగా కలెక్టరేట్లో ఉంటాయి. ప్రాసెస్ ఒక్క ఆర్డీఓ ఆఫీస్లో ఉండే జరిగేటివి ఎక్కడ ఉండవు అన్నమాట. ఎవరన్నా కొంచెం తెలియని మూర్ఖులు ఎవరన్నా ఉంటే ఇక్కడ పని చేసింటారేమో కానీ ఏ సెన్స్ ఉండేవాడు కూడా ప్రైవేట్ వ్యక్తులు చేసే అవకాశం లేవు. ఇది ఎక్కడైనా జరిగింటే అవకాశం అనేది ఉంటే ఒక లాజికల్గా కానీ ఒక ఆలోచిస్తూ వస్తే ఆ తప్పులు ఎవరన్నా సరే సబ్ కలెక్టర్ కాలం చేసే సబ్ స్టాఫ్ ఎవరన్నా ఉండగలిగితే చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎవరంటే వాళ్ళు చేసి మాత్రాన్ని ఇదేదో గెట్ ఓవర్ అయిపోతారు ఉద్దేశం ఉండే అవకాశం లేదు. ముఖ్యంగా ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే, అంత పెద్ద ఎత్తున అధికారులు స్పందించడం మాత్రం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తుంటారు. ఈరోజు డీజీపీ గారు కానీ, తర్వాత రెవెన్యూలో అత్యంత ఉన్నత స్థాయిలో అధికారులు కానీ వచ్చి చేయడం అనేది పాజిటివ్గా ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావడం అనేది చాలా బాగుంది. అయితే నా విజ్ఞప్తి ఏమంటే, త్వరగా ఆ పేర్లను బయట పెట్టించినారంటే ప్రజలకున్న అపోహలు, అనుమానాలు పోతాయి. దీంతో పాటు ప్రజలు చాలామంది ఆందోళన చెందిన విషయం ఏమంటే, మా రికార్డులన్నీ వెళ్ళిపోయినాయి, మా రికార్డులు వెళ్ళిపోతే మాకు బేసిక్ రికార్డ్స్ లేకపోతే ఎట్లా చాలామంది ఆందోళన చెందుతున్నారు. నాకున్న అవగాహనలో నేను చెప్పడం ఏమంటే, ఎంఆర్ఓ కార్యాలయం నుంచి తర్వాత అదేవిధంగా కలెక్టరేట్ కార్యాలయం నుంచి ఉన్న ఫైల్స్ అన్ని కూడా అనుసంధానం చేసి పబ్లిక్ ఇన్క్వైరీస్ కూడా త్వరగా సమసిపోయే విధంగా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో చేసే అవకాశం లేదు. మీరు ఎవరైతే చెప్తున్నారో వైసీపీ నాయకులని, వీళ్ళకి ఎవరికైనా నిజంగా ప్రాసెస్ అందరికీ తెలియకుండా ఎవరు పోయి ఉండరు. అభియోగం మీరు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి ప్రాసెస్ తెలియకుండా పోయే అవకాశం లేదు. ఇది తెలియని వాళ్ళు అనుకునే వ్యవహారం. ఇది కాల్ చేసింటే, దోచిపోసి చేసింటే అని మామూలు పబ్లిక్ అనుకునే వ్యవహారం. అందుకే నేను చెప్పడం ఏమంటే, ఇది ఎక్కడైనా జరిగిందంటే మాత్రం సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే ఉంటుంది అనేది ఎవరికైనా ఒక అవగాహన ఉన్న వ్యక్తులకు అర్థమయ్యే వ్యవహారం. కాబట్టి నేను ఈ దర్యాప్తును తక్షణం ఆ చేసిన వాళ్ళ పేర్లను బయట పెట్టవలసిందిగా పెట్టినారంటే, ఒకవేళ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు కాబట్టి నా విజ్ఞప్తి ఏమంటే, అపోహలకు అవకాశం ఈ విధంగా రాజకీయ పార్టీలకు ఈ ఇష్యూను ఏదో ఒకటి చేసుకునే అవకాశాలు మాట్లాడే పరిస్థితి లేకుండా తక్షణం దాన్ని చేపట్టే దర్యాప్తులో పేర్లు ఎవరైతే చేసినారో వాళ్ళ పేర్లు బయటపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ప్రాసెస్లో తీసే విషయంగాను స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతోంది. 22A process మేజర్గా జరిగేది తీసే deleting authority collectorate. 20A process తీసేసి 22A తీసేయడం జరిగిన విషయం వస్తే నాకు తెలిసి కలెక్టరేట్ కొంత గవర్నమెంట్ కూడా పోవాల్సి వస్తుంది నాకు తెలిసి, చాలా ఫైల్స్ కూడా అదే. కాబట్టి ఇక్కడే కాదు ఇది సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఖచ్చితంగా మాత్రాన రెవెన్యూ రికార్డులు, తర్వాత MR office, sub collector office process, sub collector office ఏ ఫైల్స్ బేసిక్ రికార్డ్స్ ఉండవు. ఆడ నుంచి ప్రాసెస్ ఏంటంటే కలెక్టరేట్ ఎన్ఓసీలు వస్తే కలెక్టరేట్లు ఇచ్చింటాయి, కలెక్టరేట్ కాపీ మాత్రమే ఎక్కువ వచ్చి ఉంటాయి. తర్వాత సీసీఎల్కి పోయి ఉంటాయి. సీసీఎల్లో కూడా క్లియర్ అయ్యి గవర్నమెంట్ వచ్చి జీవోలు వస్తేనే ఇవన్నీ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక్క ప్లేస్లో ఇది కాల్ చేసింటే మాత్రం.